మహాపరిశుద్ధుడా, పరలోకముందున్న మా కన్న తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతా కాచి కాపాడి ఇదిగో నాయన ఈ సమయంలో నీ సన్నిధిలో కూడుకొని నీ జ్ఞానాన్ని నేర్చుకొనుటకు ఆయన మా అందరికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన కొద్ది మాటలుగా నీ మాటలు చెప్పాలని ఆశపడుతున్న నాకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. వింటున్న మాటలు నాయన ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లుగా మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, అందరికీ వందనాలండి. దేవుని దయను బట్టి ఆనాడు అందరూ ఎగతాళి చేసిన వారిలోకి మాత్రం నోవాహు కుటుంబమే వచ్చింది. చక్కని క్యాసెట్ మనం విన్నామండి, చూసాము. కానీ ఈరోజు చాలామంది ఎవరు ఏమనుకున్నా కానీ రక్షణ అనే వాడలోకి మనందరం కూడా ప్రవేశించాం. ఇది చాలా మన ధన్యత, మన అదృష్టం, మన భాగ్యం అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని నమ్ముకున్నాము అని చెప్పుకుంటాం మన మనకు ఆయన మనసు ఏమిటో, ఆయన కోసం ఎలా బ్రతకాలి. మరి చాలామంది క్రైస్తవులు ఉన్నారు, ఆయన కోసం ఎలా బ్రతకాలి, ఆయన మనసు ఏమిటో తెలియని వారుగా చాలామంది ఉన్నారు. కానీ మనం బోధ దేవుణ్ణి నమ్ముకుంటాం కాదండి, దేవుణ్ణి తెలుసుకున్న వారంగా ఆయన కోసం ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే పరలోకం చేరతాము అన్న విషయాన్ని మనం చాలా చాలా నేర్చుకుంటున్నామండి. చాలామంది క్రైస్తవులు కేవలము ఆయనను నమ్ముకున్న వారుగా, ఆయనను తెలుసుకున్న వారుగా కూడా ఎవరు కూడా బ్రతకటం లేదు. మరి దేవుణ్ణి నమ్ముకున్న మనకు, క్రైస్తవులు అనబడే వారికి మనకు మరి కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ, రోగాలు కానీ, శ్రమలు కానీ వస్తాయంటారా? ఖచ్చితంగా వస్తాయండి. కానీ క్రైస్తవుల గురి మాత్రం పరలోకం. ఎన్ని కష్టాలు వచ్చినా పరలోకం చేరాలన్నది క్రైస్తవులు దేవుని నమ్ముకున్న పిల్లలంగా మనకి ఉండాలి. దేవుని చెప్పినట్లుగా బ్రతకాలి. ముఖ్యంగా దేవుని చెప్పినట్లుగా బ్రతికితే కష్టాల్లో ఉన్నా శ్రమల్లో ఉన్నా దేవుడు మనల్ని తప్పించడానికి సమర్థుడు. మనం అలా ఈ భూమి మీద మన బ్రతుకును భక్తిని కొనసాగించుచుండగా కొన్ని కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, రోగాలు కూడా మనకి రావచ్చు.
అసలు ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి? మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, ఇలాంటి ఇబ్బందులు, రోగాలు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఎందుకు వస్తున్నాయి అనే సందేహాలు చాలామంది తెలియని క్రైస్తవులకి ఉండవచ్చండి. కానీ కొన్ని దాని గురించి ఆలోచన చేద్దాం. మన భక్తిని పరీక్షించడానికి కూడా కష్టాలు రావచ్చండి. మన భక్తిని పరీక్షించడానికి, ఆ పరీక్షలో మనం ఎంతవరకు నిలబడతాము అనే విధంగా, అంటే యోబు గారి జీవితంలో కష్టాలు వచ్చినాయా? ఆయన ఏం పాపం చేశాడు? పాపం చేసినట్లుగా బైబిల్లో లేదు. మరి మనం పాపం చేసినప్పుడు కూడా మనకి శ్రమలు, కష్టాలు, రోగాలు వస్తాయని మనం నేర్చుకున్నాం. మనం పాపం చేస్తే కూడా వస్తాయి. మరి తర్వాత మన అవిధేయత వల్ల, మన నిర్లక్ష్యం వల్ల కూడా కొన్ని శ్రమలు, ఇబ్బందులు కూడా మనకి వస్తాయండి. మరికొన్ని ఎలా వస్తాయంటే మన విశ్వాసము పెంపొందించడానికి, అంటే మన మేలు కొరకు కూడా కొన్ని కష్టాలు వస్తాయండి. ఆ మేలులో మనం ఆ కష్టాల్లో దేవుణ్ణి విడిచిపెట్టుకోకుండా నిలకడగా యథార్థంగా విశ్వాసంతో దేవుళ్ళో కొనసాగాలని, అది మన భక్తి జీవితానికి ఒక మంచి భవిష్యత్తు ఏర్పాటు చేస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కూడా కొన్ని కష్టాలు వస్తాయి. ఏది ఎలా వచ్చినా ముఖ్యంగా మనం మొదటగా శ్రమలో కానీ, కష్టాల్లో కానీ, బాధల్లో కానీ మనం ముందు మనకి గురిగా కావలసింది దేవుడండి. కష్టం వచ్చిందని భయపడిపోవటం, ఓ కన్నీళ్ళు కాల్చి ఏడ్చేయటం ఇవన్నీ కాదండి. దేవుడు అన్నాడు, నేను దేవుడిని నమ్ముకున్నాను, నేను నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు అన్న ఒక మంచి విశ్వాసం నీకు ముంగల ఉండాలి. మనం నమ్ముకున్న దేవుడు పరలోకాన్ని ఇవ్వడానికే కాదండి. పరలోకం కోసం మనం పాటుపడుతున్నాం, శ్రమ పడుతున్నాం, ఈ భక్తిని కొనసాగిస్తున్నాం. మన పరలోకం కోసమే పరలోకాన్ని ఇచ్చే దేవుడే కాదు, కానీ పరలోకానితో పాటు ఈ భూమి మీద మనం బ్రతుకులో ఉన్న కష్టాలని, ఇబ్బందుల నుంచి, రోగాల నుంచి తప్పించగలిగిన సమర్థుడని ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి, తెలుసుకోవాలి. ఏదన్నా కష్టం కలిగినప్పుడు ఆయన మీద ఎక్కువగా భారం వేసేటట్లుగా ఉండాలి. మనం ఎక్కువగా పరలోకం కోసం చేస్తాం, కానీ మరి కొన్ని సంఘాల్లో అయితే ఆశీర్వాదాలు, ప్రార్థనలు, రోగాలు, రొప్పులు ఎక్కువగా చెప్తూ ఉంటారు. చాలామంది దాని మీద బేస్ అయిపోయారు. మనం దేని మీద ఎక్కువ బేస్ అయ్యాము? పరలోకం పరలోకం అని మనం బేస్ అయ్యాం. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు త్రొట్టిల్లు పోకోకుండా నాకు దేవుడు ఉన్నాడు అని విశ్వాసం మనకు వచ్చేయాలి ముంగల. తర్వాత ప్రయత్నం, కష్టానికి సంబంధించిన ప్రయత్నం. మొన్న మా రాజేష్ వాళ్ళ చిన్న అమ్మాయి ఐదు రూపాయలు బెల్లం మింగేసింది. ఐదు రూపాయల బెల్లం మింగేసిందండి. కోటేశ్వరరావు గారికి తెలుసు అనమాట.
తెలియదండి.
కంగారు పడిపోతుంది వాళ్ళ అమ్మ, కంగారు పడిపోతుంది. ఎవరికైనా భయమే కదా. కానీ ఆ విషయం ఆ సందర్భంలో నీకు ముందుగా రావాల్సింది దేవుడు అండి, గుర్తులోకి రావాలి. హాస్పిటల్ తీసుకెళ్లారు, ఎక్స్రే తీయించారు, ఇక్కడ ఎక్కడ అడ్డం పడలేదమ్మా, కిందకి వెళ్ళిపోయింది, మీరు ఒకరోజు రెండు రోజులు చూడండి మోషన్ ద్వారా వచ్చేస్తుందని చెప్పారు. ఒకరోజు చూశారు పళ్ళ, వాళ్ళ అమ్మకి అసలు మనస్సు కానీ ఆ మొహంలో కానీ ఎటువంటి సంతోషం లేదండి. నేను అందుకే చెప్తున్నా, అమ్మ మనకి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు ఎన్నోసార్లు చెప్తుంటా. కానీ ప్రార్థన చేసుకోమ్మా, మేము కూడా చేస్తా ఉన్నాము. తర్వాత పడకపోతే చేసేది ఏమని చెప్పండి? పడిపోయిందండి. పడకపోతే ఏం చేస్తావు చెప్పండి?
ఆపరేషన్.
ఒకళ్ళు అంటారు ఆపరేషన్ చేశారు ఇదివరకు ఒక అమ్మాయికి ఇలా తీశారంటారు ఒకళ్ళు, ఒకళ్ళు అంటారు పడిపోతే పర్వాలేదు అంటారు ఒకళ్ళు. ఇలా రకరకాల మాటలు మనకి వినిపిస్తూ ఉంటాయి. కానీ మన గురి ప్రయత్నం ప్రయత్నమే, కానీ దేవుడు ఉన్నాడు నాకు అన్న పరలోకం పొందటం, పరలోకం ఇస్తాడు కరెక్టే. ఈ భూమి మీద మనల్ని విడిచిపెట్టేవాడు కాదు ఆయన, ఆయనకి సమస్తము సాధ్యం కాబట్టి ఈ భూమి మీద కూడా మనం బ్రతకాలి. కాబట్టి ఆయన కోసం మన భక్తిని మన విశ్వాసాన్ని బలంగా దేవుని వైపు ఉంచుకోవాలి. కష్టాల్లో కానీ ఇబ్బందుల్లో కానీ శ్రమల్లో కానీ నాకు దేవుడు ఉన్నాడు అనుభవ అనుభవపూర్వకంతో చెప్తున్న మాట అండి ఇది. ప్రియమైన దేవుని పిల్లారా, మరి నేను ప్రత్యేకించి ఒక పాఠం అనేది నేను రాసుకోలేదు. మరి కోటేశ్వరరావు గారు నేనే సత్యము జీవము అని మూడు అంశాల మీద ఒక పాఠం రాశారు. దాన్ని నేనే మార్గం అన్న యేసుక్రీస్తు వారి మాటను ఒక్క మాటను గురించి ఈరోజు కొంచెం మాట్లాడుకుందాం. ప్రియమైన దేవుని పిల్లారా, పరలోకానికి నేనే మార్గం అన్నవారు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా?
గవ్వలేదు ఇక్కడ ఇంటికాడ.
ఎవరు కూడా లేరు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు మాట్లాడిన మూడు మాటల్లో ఒక మాటనే మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ప్రపంచంలో పరలోకానికి నేనే మార్గం అన్న ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమేనండి. ఇంకెవ్వరు అనలా, ఇంకెవరు కూడా అనలేకపోయారు. అంటే యేసుక్రీస్తు వారు పరలోకానికి నేనే మార్గం
కొడుకు కొడతావు.
అన్నారు. నేను కూడా మార్గం అని అన్నాడా?
నేనే మార్గం
నేనే మార్గం అన్నారు. నేను కూడా మార్గాన్ని అనలా.
ఆన్లా
ఎక్కడ ఎటువంటి లొల్లి లేదు ఇక్కడ. చాలా క్లియర్గా పరలోకానికి నేనే మార్గం అన్నారు. పరలోకానికి నేనే మార్గం, నేను కూడా అన్న మాట మాత్రం యేసుక్రీస్తు వారు మాట్లాడలేదండి.
సాధ్యం ఈ
అంటే యేసుక్రీస్తు వారు తనను తాను పరిచయం చేసుకుంటూ ఆయన జీవించిన కాలంలో ఆయన బోధించే రోజుల్లో నేనే మార్గం అన్న మాట యేసుక్రీస్తు వారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీయా కాదా?
గ్యారంటీ.
మనందరికీ కూడా గ్యారంటీ. మరి తెలియని వారికి మనందరం కూడా దీన్ని చెప్పాలి. నేనే మార్గం అన్నాడు మా యేసుక్రీస్తు వారు అంటే కాదు, ఎలా మార్గం అయ్యాడు ఆయన అనేది చెప్పాలి. మనందరికీ ఈ పాఠం గురించి తెలుసు. ఈ పాఠం మనందరం మరొకసారి విన్న మాటల్ని మరి ఇంకెవరైనా తెలియని వారికి చెప్పే జ్ఞానాన్ని మనం నేర్చుకోవాలి.
పరలోకానికి ఈ పాఠం ద్వారా పరలోకానికి క్రీస్తే ఏకైక మార్గమా అనేది తెలుసుకొని తెలియని వారికి తెలియపరచుదాం. కొన్ని ప్రశ్నలండి. బైబిల్లో ఒక మాట ఉంది, నేను ఒక తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పిన దేవుడు ఎవరైనా ఉన్నారా?
లేడు. ఎవరు లేరు.
ఎవరు లేరు. నిర్గమకాండంలో ఉంటుంది ఈ మాట, నేను తప్ప వేరొక దేవుడు లేరు, మీకు ఉండకూడదు అన్నాడు, ఎవరు లేరు అని కూడా అన్నాడు ఆయన.
వేరొక
మన ఆత్మల కన్న తండ్రి తప్ప ఎవరు కూడా లేరండి. పరలోకానికి అంటే స్వర్గానికి నేనే మార్గం అని చెప్పిన వారు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు తప్ప ఎవరు కూడా లేరు. ఆయన ఎక్కడ చెప్పాడు? సువార్తల్లో ఈ మాట చెప్పాడు, నేనే మార్గమును. అంటే యేసుక్రీస్తు తప్ప ఎవరు లేరు అని అర్థమవుతుంది. నేనే అని ఆయన అన్నారు కాబట్టి. స్వర్గానికి నేనే మార్గం అని చెప్పిన దేవుడు ఎవరైనా ఉన్నారా అని మనం చూసినట్లయితే దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప ఎవరు లేరు. నేనే మార్గం, నేనే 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 అంటే అర్థం నేను కూడా అని కాదు మాత్రం కాదండి, నేను ఒక్కడనే, నా ద్వారానే అని అర్థం. పరలోకానికి యేసుక్రీస్తే ఏకైక మార్గం. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోగలరు. యోహాను సువార్త, యేసుక్రీస్తు వారు నేనే మార్గము, నా ద్వారా తప్ప ఎవడును పరలోకానికి రాడు. ప్రియమైన దేవుని పిల్లారా, నేను చదువుకునే రోజుల్లోనండి ఒక మాస్టర్ అండి, మంచి మాస్టర్. ఆయన ఈ దేవుళ్ళ గురించి, ఈ మతాల గురించి చక్కగా ఒక ఉదాహరణ చెప్పేవాడండి. ఆయన ఏం చెప్పేవాడంటే, ఆయన ఈ భూమి మీద రకరకాల భక్తి, రకరకాల మతాలు, రకరకాల భక్తి జరుగుతుంది.
నాన్న పాపలు ఎక్కువ మనం వచ్చింది.
దాని గురించి వివరిస్తూ దేవుని గురించి చెప్తూ ఒక చక్కని మాట, ఒక మా అప్పుడు చక్కని మాటగానే అనిపించింది. ఒక చెరువు ఉందండి. ఒక చెరువుకి నాలుగు మంటపాలు ఉన్నాయి. నాలుగు మంటపాలు అంటే నాలుగు రేవులు అనుకోండి. నాలుగు వైపులా నాలుగు రేవులు ఉన్నాయి. నాలుగు రేవుల్లోంచి ఎవరికి వీలైనట్టుగా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఆ నీరుని చేదుకొని తీసుకుని వెళ్తుంటారు. దేవుడు కూడా ఒక చెరువులో నీటి వంటి వాడు. ఎవరు ఏ మార్గంలో వచ్చి తీసుకెళ్ళినా ఆ దేవుణ్ణే చేరుకుంటారు, ఆ దేవుడి దగ్గరికే వెళతారు అని ఆయన చెప్పాడండి. మీకు అర్థమైందా? ఒక చెరువులో నీరు నాలుగు రేవుల ద్వారా అందరూ తెచ్చుకుంటారు అవసరాన్ని బట్టి. తెచ్చేది ఎక్కడిది? ఒకే చెరువులో నీరు. మనం ఏ భక్తి చేసినా మనం చేరుకునేది దేవుని దగ్గరికి. ఆ రోజున అది కరెక్ట్ అనిపించింది నాకు. ఆ మాస్టారు అంత మంచి మాస్టారు, కానీ ఆయనకు కూడా ఆ రోజున అది అర్థం కాలేదు. బైబిల్ని బట్టి చూస్తే ఇప్పుడు అది తప్పు.
ప్రియమైన దేవుని పిల్లారా, మనందరం యేసుక్రీస్తు నేనే మార్గం అన్న మాటకి చాలా గర్విస్తున్నాం, చాలా సంతోషిస్తున్నాం. కానీ నేనే మార్గం అన్నప్పుడు ఎవరు కూడా భయపడకూడదండి, బాధపడకూడదు, చింతించకూడదు, అనాలోచితంగా ఉండకూడదు. కానీ ఆలోచించాలి, ఆలోచించి గ్రహించాలి.
ఎక్కడ ఇక్కడ
ఎందుకని నేనే మార్గం అని ఎందుకన్నాడు ఈయన?
ఏడవకూడదు.
ఎలా తెలుస్తుంది? ఆలోచించాలి, బైబిల్ ధ్యానించాలి, అప్పుడు కానీ నీకు అర్థం అవ్వదు యేసుక్రీస్తు వారు నేనే మార్గం అని ఎందుకన్నాడు.
ముందు రాయి, ముందు రాసు, ముందు రాసుకో.
ఇది అప్పుడు నువ్వు కరెక్టా కాదనేది నువ్వు తెలుసుకుంటావు.
ఏడవ, ముందు రాసుకో, ఏడవ.
ప్రియమైన దేవుని పిల్లలారా, నేనే మార్గం, పరలోకానికి నేనే మార్గం అన్న యేసుక్రీస్తు మాట్లాడిన మాట మాట్లాడాలంటే ధైర్యం ఉండాలండి, క్యారెక్టర్ ఉండాలండి, ధైర్యం ఉండాలి, క్యారెక్టర్ ఉండాలి.
ఆయన రమ్మను.
మరణాన్ని జయించి, మృత్యువుని జయించి జయించి తిరిగి లేచిన అనుభవం కూడా ఉండాలండి.
కుక్క పిల్లలు ఉన్నాయంట చూసే తొందరగా.
క్యారెక్టర్ లేని వాళ్ళు, మరణాన్ని జయించలేని వాళ్ళు, మేము కూడా మార్గం అంటే ఎలా చెప్పండి? క్యారెక్టర్ ఉండాలి, దమ్ము ఉండాలి నేనే మార్గం అని చెప్పటానికి. మరణాన్ని జయించి తిరిగి లేచిన అనుభవం ఉండాలి. అటువంటి అనుభవం ఎవరికి ఉందండి?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారికి ఉంది. నమ్మొచ్చా ఈ మాట?
నమ్మొచ్చు.
ఆతల వాళ్ళని నమ్మించాలి. రకరకాల ప్రశ్నలు వేస్తుంటారు. మన దగ్గర ఈ మాటలు ఉంటే ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పవచ్చు. ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని కొన్ని నేనే అనకపోతే అపచారం అయిపోతుందండి. కొన్ని కొన్ని మాటలు నేనే అనాల్సిందే. నా భార్య, మా భార్య అంటాక లేదు అక్కడ, నా భర్త. చక్కని పాఠం రాశారండి కోటేశ్వరరావు గారు. మూడు అంశాలు రాశాడు. ఒక అంశంగా నేను ఎక్కువగా రాసుకోవడానికి నాకు అవకాశం లేక ఇది మూడు కలిపి ఒకసారి చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మా భార్య అంటే కుదరదండి, మా భర్త అంటే కుదరదు, అపచారం అయిపోద్ది, అది చాలా తప్పు అయిపోద్ది సమాజంలో. నేను కూడా ఆయన తండ్రినే, నేను కూడా తండ్రినే అని అనకూడదు.
నేను కూడా
ఇక్కడ నేనే అని చెప్పకపోతే అపచారం. చాలామంది హైందవులు, అన్యులు అనే మాటలు మనం విన్నామండి. నేను కూడా చాలాసార్లు విన్నా. అసలు క్రైస్తవులకు విశాల హృదయం అంటూ లేదండి, మేమైతే అందరినీ కలుపుకుంటాం, అన్ని మతాలు ఒకటని మేము ఆలోచిస్తాం, అన్ని ఫోటోలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం, మా పూజా మందిరాల్లో, వ్యాపార స్థలాల్లో అన్నీ ఉంటాయి, మీరు మాత్రం వేరే అన్నట్లుగా ఉంటారు అంటారు. కానీ అలా ఉండక తప్పదు. యేసుక్రీస్తు వారు ఒక్కడే కాబట్టి, పరలోకానికి నేనే మార్గం అన్నారు కాబట్టి, ఆయన ఒక్కడే మనల్ని తీసుకెళ్లే సమర్థుడు కాబట్టి యేసుక్రీస్తు వారు అన్న మాట ఖచ్చితంగా మనం అంగీకరించి తీరవలసిందే. పక్కింటి వారిని నా భార్య అనలేము, పక్కింటి వాడిని నా భర్త అని అనలేము.
దింపండి.
సత్యం అనేది ఒకటేనండి, సత్యం అనేది ఒకటే. కానీ ఎటువంటి విషయాలలో యేసుక్రీస్తు నేనే మార్గం అన్న విషయంలో విశాల హృదయం మాత్రం పనికిరాదు. ఆయనే మార్గం, పరలోకానికి ఆయనే మార్గం. ఒక రెఫరెన్స్, రెండు రెఫరెన్స్లు చూద్దాం. యోహాను యోహాను పత్రిక, యోహాను పత్రిక, యోహాను మొదటి పత్రిక నాలుగు పదిహేనులో ఒక మాట. యోహాను పత్రిక, యేసు
యేసు దేవుని కుమారుడని
యేసు దేవుని కుమారుడని ఆ ఎవడు ఒప్పుకొనునో వానిలో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు.
ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచియున్నాడు.
యేసుక్రీస్తు దేవుడు కుమారుడని ఒప్పుకుంటే, చాలామంది ఒప్పుకోవట్లా. తర్వాత కొలసి పత్రిక రెండు తొమ్మిది, కొలసి పత్రిక రెండు తొమ్మిది, ఏలయనగా
ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత
దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత
క్రీస్తునందు నివసించుచున్నది.
క్రీస్తునందు యేసుక్రీస్తునందు నివసిస్తున్న దేవునితో సమానమైన వాడు. అపొస్తల కార్యములు నాలుగు పన్నెండు, అపొస్తల కార్యములు నాలుగు పన్నెండు.
మరి ఎవని వలన రక్షణ కలగదు.
మరి ఎవరి వలనను రక్షణ కలగదు.
ఈ నామమునే
ఏ నామమున? యేసుక్రీస్తు వారి నామమునే మనము రక్షణ పొందాలండి.
మనం రక్షణ పొందవలెను.
ప్రతి ఒక్కరూ పొందాలి. మనం పొందుతాకి సిద్ధపడిపోయాం, మనం అందులోకి వచ్చేసాం. చాలామంది ఇంకా వేరే మార్గాలు ఉన్నాయి, వేరే పరిస్థితులు ఉన్నాయి, వేరే ద్వారాలు ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు తప్ప పరలోకానికి వెళ్ళే అవకాశం లేనే లేదు. యేసుక్రీస్తు తప్ప మనల్ని పరలోకానికి చేర్చే నాథుడు కూడా ఎవ్వరూ లేరు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందరో దేవుళ్ళు అనబడేవాళ్ళు, మేము దేవుళ్ళు అని చెప్పుకుంటున్న వారు సమాధికి దిగిపోయారండి. సమాధికి దిగిపోయారు, తిరిగి లేస్తామన్నారు. ఎవరు కూడా లేచిన వారు లేరు. లేచిన దాఖలా దాఖలాలు కూడా లేవు. యేసుక్రీస్తు వారు లేచారు, లేచారు కదా, యేసుక్రీస్తు వారు లేచారు.
లేచారు.
ఎంతకన్నా ఇంక రుజువేం కావాలి? నేనే మార్గం అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప. కాబట్టి పరలోకానికి యేసుక్రీస్తు వారే మార్గం. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ మాస్టర్ చెప్పిన సందర్భాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన చెప్పింది ఒక కోణంగా రైట్ అనిపిస్తుంది.
అవును.
మనం విజయవాడ వెళ్ళాలని ఏలూరు బస్ స్టాండింగ్కి వెళ్ళామండి. విజయవాడ వెళ్ళాలి, చాలా బస్సులు ఉన్నాయి అక్కడ, చాలా చాలా బస్సులు ఉంటాయి కదా స్టాండింగ్లో. ఏదో ఒక బస్సు ఎక్కితే విజయవాడ వెళ్తామా?
ఎల్లో.
ఆ క్వశ్చన్ అక్కడ సరిపోద్ది అప్పుడు వేసినట్లయితే.
ఆ,
ఇప్పుడు ఎవరన్నా అడిగితే అలా చెప్పాల్సి వస్తుంది. మనం రకరకాల చాలా ఊర్లు ఉన్నాయి.
అంతేగా.
ఏ బస్సు ఎక్కినా విజయవాడ వెళ్ళాం, విజయవాడ ఎక్కే బస్సే వెళ్ళే బస్సే ఎక్కాలి.
విజయవాడ వెళ్ళే
కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మనం పరలోకం వెళ్ళాలి. ఈ మాటలు మనం అందరికీ తెలుసు, నేర్చుకున్నాం. ఎవరన్నా తెలియని వారు అడిగినప్పుడు మనం చెప్పాలని, తెలిసి ఉండాలని ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగో నాయన నీ కుమారుని ద్వారా మాట్లాడిన మాట, నేనే మార్గమును సత్యమును జీవమును కూడా మాట్లాడిన మాట యథార్థములు తండ్రి. ఆ మాటలు మేము స్వీకరించాము నాయన. ఆయన మార్గంలో నడుచుకుంటూ పరలోకం చేరాలని మేము ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి నాయన విన్న మాటల ప్రకారంగా మా బ్రతుకులో మా భక్తిలో ఉన్న లోటులన్నింటినీ కూడా సరిచేసుకుని నీకు నచ్చిన మనస్సు హృదయంలో మేము నిలవగలిగి తండ్రి నీతి న్యాయాలు జరిగించుకుంటూ మా జీవితకాలం అంతా నీకు నమ్మకంగా బ్రతికి మేమందరం కూడా పరలోకం చేరే భాగ్యము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అది కట్.